ప్రస్తుతానికి పలాస నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి శిరీష ప్రస్తుతానికి జోరుగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆవిడని అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రచారం సమయం దగ్గరగా వచ్చింది. సో ఇప్పుడు ఎలా ఉంది ప్రచారం మూమెంట్?
చాలా బాగుందండి. ముఖ్యంగా మహిళల్లో, యువతలో, మహిళల్లో పెరిగిన ధరల మీద, సరిగ్గా రాని సంక్షేమ పథకాల మీద ఎలా అయితే వాళ్ళు కోపంగా ఉన్నారో, ఐదు సంవత్సరాలు వాళ్ళ భవిష్యత్తు ఏంటో తెలియక ఏమవుతుందని భయంతో చదువుకున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, చదువు అయిపోయిన మహి యువత కూడా ఈరోజు అంతే కోపంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు జాబ్ క్యాలెండర్ లేకుండా, గవర్నమెంట్ ఉద్యోగాలు లేకుండా, అయినా గ్రూప్ వన్ గ్రూప్ టూలో కూడా ఈరోజు రోజుకొక అవినీతి బయటకు వస్తూ అవన్నీ క్యాన్సిల్ చేస్తూ ఏంటి మా భవిత అని ఈ రెండు వర్గాలు అయితే ఈరోజు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టీడీపీతోని ఎన్డీఏ కూటమితో నడుస్తుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాలతో పాటు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో రాష్ట్రంలో ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి కూడా సంపూర్తిగా న్యాయం చేస్తూ ఈరోజు ఆయన సూపర్ సిక్స్ పథకాలు కానీ షణ్ముఖ వ్యూహం టీడీపీ జనసేన కానీ ఇచ్చింది. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆయన మేనిఫెస్టోలోని పాత సీరాలో పాత పాత సీసాలో పాత సారాయి తప్పితే వాళ్ళకే అర్థమైపోయినట్టుంది. మేనిఫెస్టో ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి ఓటమి తప్పదు కాబట్టి ఏదో నామకా ఇచ్చారు. ప్రజల్లో తిరుగుబాటు, కోపం, ఈ ప్రభుత్వాన్ని దించాలన్న కసి ఒక లక్ష్యం కనిపిస్తుంది. ఎక్కడికెళ్ళినా వాళ్ళలో ఉన్న స్పందన మాలో ఉన్న జోషను పెంచుతుంది. మీరే చూస్తున్నారు మండు టెండ, ఆడపిల్లలకి ఇంట్లో ఎంత పనులు ఉంటాయో తెలుసు. అయినా ఈరోజు నేను ఇక్కడికి రెండు గంటలు లేటుగా వచ్చాను. అయినా కూడా వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమే. మా బాధలు కానీ మా ఇబ్బందులు కానీ వాళ్ళు చెప్పేది మేము వింటాం, మా తాలూకు సమస్యలు వాళ్ళకు చెప్తామని ఈరోజు చాలా పట్టుదలగా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి గెలుపుకి ముఖ్య కారణం మహిళలు, యువత అవుతారండి.
ఓకే, ప్రధానంగా పలాసలో కొన్ని కొన్ని సమస్యలు, అవి ఒకటి ఉద్దానంలో మొత్తం చూసుకుంటే కిడ్నీ సంబంధించిన వ్యాధులు, ఈ వ్యాధులకి ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఇప్పటికే చెప్పానండి, రాష్ట్రంలోని ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు వచ్చే ప్రతి ఒక్క కొత్త పార్టీ రాజకీయ నాయకుడు ఉద్దానంలోకి రాగానే కిడ్నీ సమస్య పేరు చెప్తాడు, శ్రీకాకుళం బార్డర్ దాటగానే మర్చిపోతారు. కానీ ఎవరు నిజాయితీగా చేశారు? Pawan Kalyan గారు పిలుపు అందుకొని రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన మంచినీరు అందించే దాదాపు రెండు వందల మూడు ముప్పై నాలుగు సుజలా పథకాలు ఇచ్చారు. అదే కాకుండా ఇటు శ్రీకాకుళంలో ఉన్న తర్వాత టెక్కలి, పలాస, హరిపురం, సోంపేట, కంచిలి అన్నిటి దగ్గర డయాలసిస్ యూనిట్లు తీసుకొని వచ్చారు. అదొక్కటే కాదు, పరిశోధనల గురించి ఈరోజు ఎవరైతే అప్పలరాజు గారు నేను హాస్పిటల్ కట్టించాను కట్టించానని చంకలు గుద్దుకుంటున్నారో, గత తిత్లీ టైంలో అదే హాస్పిటల్కి ఇక్కడ ఉద్దానం కిడ్నీ పరిశోధనా కేంద్రం రావాలి. ఎందుకు ఈ శాపం మాకు అంటే ఎప్పుడు వస్తుందా ఆ కిడ్నీ సమస్య, ఎప్పుడెప్పుడు డయాలసిస్ చేసుకుంటామా, చావు గురించి ఎదురు చూద్దామా అనుకున్నట్టు అయిపోయింది. కనీసం మేము తింటున్న నీరు వల్ల, ఆహారం వల్ల, మా జీవన పరిస్థితుల వల్ల, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన పద్ధతుల వల్ల మాకు ఈరోజు ఇబ్బంది అని కనుక్కొని ఇక్కడ పరిశోధనలు జరగాలి. కనీసం మా ముందు తరాలు మా ముందు తరాలకు కూడా ఇది లేకుండా చేసుకునే సో ఆ ఉద్దానం పరిశోధన కేంద్రం వస్తుంది. ఉద్దానం అంటే జీడిపప్పు, జీడిపప్పు ఈరోజు జీడి పిక్కల రైతులు పప్పు ధర ఎక్కడ తగ్గలేదు, కానీ జీడి పిక్కల రైతులకి ఈరోజు బస్తాకి ఇంతకుముందు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఉండేది, ఈరోజు ఆరు ఏడు వేలకు పడిపోయింది. ఇవన్నీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పడడం జరిగింది.
ఖచ్చితంగా మనం ఎన్నికల్లో గెలిచిన ఆరు నెలల లోపల వీటి మీద ఆయన అనుగుణంగా మళ్ళీ ఆయన నిర్ణయాలు తీసుకుంటారు. మొత్తం మీద ఈరోజు టీడీపీకి జనసేన, జనసేనకి బీజేపీ కలవడం, ఒక అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఒక ఆశయం ఉన్న Pawan Kalyan గారు, ఒక అధికారంతో అన్ని చక్కదిద్దగల మోడీ గారు, ముగ్గురు కూడా ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తారన్న నమ్మకం ప్రజల్లో కలుగుతుంది.
చివరిగా ఒక ప్రశ్న అండి, ఈ ప్రాంతంలో మీరు పర్యటిస్తున్నారు, ఈ ప్రాంతాలన్నీ కూడా వలసలు అంటే ఇతర ప్రాంతాలు అంటే మన దేశాల కంటే ఇతర దేశాల్లో వెళ్ళి చాలా మంది చావు బతుకుల మధ్యన ఉన్నారు. దీనిపై ఎలాగైనా ముందుకెళ్ళబోతున్నారా?
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చామండి. ఇక్కడ ఆదాయ మార్గాలు లేక అందరూ చదువుకున్న పిల్లలు వ్యాపారంలో I mean వ్యవసాయంలో రాలేక ఇతర దేశాలకు వెళ్తున్నారు. ముఖ్యంగా మా ఉద్దానంలోని ఇటు వజ్రపుకొత్తూరు కానీ, మందస కానీ, పలాస ప్రతి ఒక్కింట్లో ఆర్మీ మరియు ఆరు మిలిటరీలో ఉంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ డిఫెన్స్ అకాడమీ ఈరోజు మాకు అందుబాటులో లేదు. విశాఖపట్నం దాకా వెళ్ళి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు డిఫెన్స్ అకాడమీ గురించి. ఇక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఎందుకంటే ఈ దీని మీదే తప్పుడు కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారు లోపలేశారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే ఇక్కడ ఐటీఐ చదువుకున్న వాళ్ళలో చాలామంది ఫిట్టర్లు, ఎలక్ట్రీషియన్లను, ఎంతోమంది దళారీల చేతిలో మోసపోయి ఇతర దేశాలకు వెళ్లకుండా మధ్యలో మోసపోతున్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వమే బాధ్యత తీసుకొని శిక్షణ ఇప్పించి ప్రభుత్వం ద్వారా ఇతర దేశాలకి గ్యారంటీతో పంపించి డెబ్బై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు వాళ్ళ ఉద్యోగం. ఇక మొన్న చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఒకటి పెట్టాను. ఎందుకో ఎచ్చెర్ల దాటి మన శ్రీకాకుళంలోకి ఏ కంపెనీలు రాలేకపోతున్నాయి. ఇక్కడ శ్రమ జీవులు ఉన్నారు, ఇక్కడ ప్రాంతాలు, ఇక్కడ భూములు ఉన్నాయి, ఇక్కడ కష్టపడడానికి మిగతా పెద్దలు సహకారం అందించడానికి మేము ముందున్నాం. చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఎలా అయితే అనంతపురంలో కియా పరిశ్రమ తీసుకొచ్చి ఈరోజు అనంతపురం కలకల్లాడుతుందో, ఇక్కడ పలాస, శ్రీకాకుళం I mean ఇచ్చారు ఇచ్చాపురం, పలాస, టెక్కలి డివిజన్లో ఒక్క ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చే ఒక పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు తేగలరు, తెస్తారు అని నమ్మకంతో అన్నాం. అది తెస్తే ఐదు సంవత్సరాలు ఒక ప్రజాప్రతినిధిగా నా మీద వీళ్ళు పెట్టుకున్న ఆశలకి సంపూర్తిగా న్యాయం చేసిన వాళ్ళం అవుతానండి.
చూస్తే కనుక ఈ నియోజకవర్గంలో చాలా అభివృద్ధికి కొంత వెనకబడి ఉంది కనుక ఈ ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేయాలనేది చూసి డెవలప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మరో పక్కన ఏదైతే ఉద్దానానికి సంబంధించిన పేరు చెప్పగానే మొదటగా గుర్తొచ్చేది కిడ్నీ వ్యాధులు. ఈ వ్యాధులకు సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే రీసెర్చ్ సెంటర్లు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో అవి లేవు కనుక దానికి సరైన మార్గాలు కూడా చేయాలని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే మాత్రం ఇక్కడ ఈ వలసల జిల్లాగా ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా ఇతర ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకి సరైన ఇండస్ట్రీస్ తెప్పించే పనిలో ఉన్నామని చెప్పేసి అయితే పలాస ఉమ్మడి అభ్యర్థి శిరీష చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.
ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తన సత్తా చూపిస్తుందని మాజీ పిసిసి అధ్యక్షులు రాజమహేంద్రవరంకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.